ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నాతో చాలా గొప్ప విషయాన్ని, బాబావారితో ఉన్న ఎక్స్పీరియన్స్ని నాతో పంచుకున్నారండి. వాళ్ళ గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఓపికగా ఉంటే సాయినాథుడు మనకు ఏదో ఒక దారి తప్పకుండా చూపిస్తారు అన్న విషయం మనందరికీ తెలుసు కదండి. అందుకని నా పే వాళ్ళు నాతో గొప్ప విషయాలు పంచుకుంటూ ఉంటారండి. మీరు కూడా నాతో కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకోవచ్చు. ఒక అతను అనమాట ఎంఎస్సి పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాలు అనేది మొదలుపెట్టాను అక్క. అప్పుడు మా అక్క అప్పుడు నాకు బాబా పూజ చెయ్యి, నీకు మంచి ఫలితం వస్తుంది అని చెప్పింది. నేను వెంటనే ఐదు వారాల సాయి దివ్య పూజ మొదలుపెట్టి ఐదు వారాలు పూర్తయ్యేలోపు నాకు ఒక ఉద్యోగం వచ్చేలాగా ఆశీర్వదించు తండ్రి అని దండం పెట్టుకున్నాను. అయితే నేను ఎప్పుడు బాబాను, నేను నా ఉద్యోగం కోసం తగినంత ప్రయత్నం చేస్తాను, నాకు సదా తోడుగా ఉండి నా కష్టానికి తగ్గ ఫలితం వచ్చేలా చూడు తండ్రి అని దండం పెట్టుకునేవాడినక్క. కానీ ఐదు వారాలు పూజ పూర్తి చేశాక కూడా నాకు ఉద్యోగం రాలేదు. అయినా కూడా నేను నమ్మకం కోల్పోకుండా మా అమ్మను కూడా దివ్య పూజ చేయమని చెప్పాను. దాంతో అమ్మ తొమ్మిది వారాలు దివ్య పూజ మొదలుపెట్టింది. కొన్ని ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు అయ్యాయి. అంతా బాగానే ఉంది. కానీ ఆపై నాకు ఏ కాలు రాలేదు. అమ్మ పూజలో ఎనిమిది వారాలు పూర్తయి తొమ్మిదో వారం దగ్గరలో ఉండగా పరిస్థితులు కొంచెం ఇబ్బందిగా మారాయి. ఇంకా నేను బాబా ఏదో ఒక ఉద్యోగం వచ్చేలా దయచూపు తండ్రి అని అనుకుంటూ ఉండేవాడిని. తొమ్మిదో వారం నాడు నేను, బాబా నేను అడిగింది ఇంకా ఇవ్వట్లేదు, అయినా మీకు ఏది మంచిది అనిపిస్తే అదే మీరు చేయండి బాబా అని అనుకున్నాను. అలా అనుకున్న పది నిమిషాలకు నేను ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యానని తెలియజేస్తూ నాకు ఒక మెయిల్ వచ్చింది అక్క. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పుడు నేను బాబావారికి thank you బాబా అనుకున్న మెయిల్ వచ్చింది. నిజానికి వాళ్ళు సరిగ్గా స్పందించే వాళ్ళు కాదు. అయినా నేను ఎప్పుడూ బాధపడలేదు. అయ్యేది అవుతుందని ఎదురు చూసి చూసి నాకేది మంచిదైతే అది చేయండి అని అనుకున్నాను. మీ దయ వల్ల ఒకసారి కాల్ వచ్చింది, కానీ మళ్ళీ గ్యాప్ వచ్చింది. అప్పుడు కూడా మీకేది మంచిది అనిపిస్తే అది చేయండి అని అనుకున్నాను.
ఈసారి కాల్తో పాటు ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. ఇంకా అనుకున్న దానికంటే ఎక్కువ ప్యాకేజీ వచ్చింది. Thank you బాబా. ఏం చేయాలో తెలియనప్పుడు నాకు ఉద్యోగ అవకాశం వచ్చేలాగా చేశారు అక్క. నేను ఎప్పుడూ బాబావారిని కోరుకునేది ఒక్కటే, బాబా నాకు తండ్రి లేరు, నా తండ్రి స్థానంలో మీరు ఉండి నన్ను ఎల్లప్పుడూ నడిపించండి బాబా అని. ఎప్పుడైనా ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేసి ఉంటే క్షమించు తండ్రి. ఇంకా ఈ ఉద్యోగంలో నాకెప్పుడు తోడుండి నా కష్టానికి ఫలితం చూపించమని కోరుకుంటున్నాను తండ్రి అని నాతో ఇంత చక్కగా మంచి అనుభవాన్ని పంచుకున్నారు ఫ్రెండ్స్. అది మీతో పంచుకోమని కూడా వాళ్ళు నాకు తెలియజేయడం జరిగింది. ఈ అనుభవం ద్వారా ఓపికగా ఉండాలి, ఉంటే మనకు ఏ విధంగా దారి చూపిస్తారు అన్న నమ్మకం కలిగింది అక్క అని చెప్పి తను ఎంతో ఎగ్జైటింగ్గా నాకు పంచుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నేను కూడా మీతో అదే విధంగా యాజ్ it ఈజ్గా చెప్పే ప్రయత్నం అయితే చేశాను. నిజంగా బాబావారు మనం ఓపికగా ఉంటే ఎంతలా మనకు హెల్ప్ చేస్తారు అన్నది ఇది మచ్చుకు ఒక తునక మాత్రమే. మరి ఈరోజు మన సాయినాథుడు మనతో ఏ విషయం గురించి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే, బిడ్డా నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా బ్రతిమలాడాల్సిన అవసరం అనేది లేదు తల్లి. నువ్వు ఎవరి గురించి అయితే పరితపిస్తూ ఉన్నావో, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెట్టి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి. అలాంటి ఆలోచన అనేది అవసరం లేదమ్మా. నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. ఎందువల్ల అంటే నీ ప్రేమ అనేది, నిజాయితీ అనేది నిజమైతే గనుక వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా తిరిగి వస్తారు. అలా తిరిగి వచ్చిన రోజున వాళ్లతో నేను చెప్పబోయే ఈ మాటను మటుకు నువ్వు వాళ్లకు తెలియజేయమని సాయినాథుడు మనతో అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు గనక వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా ఫ్రెండ్స్ మనము బాబా వారికి మనకు ఎన్నో రకాల సలహాలను ఇస్తూ ఉంటారు. అందులో ఇది కూడా ఒక రకమైన ఇదండి సలహా, తీసుకోవాల్సిన పెద్ద సలహా అండి. జీవితం మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని పరిస్థితులు మనం ఉన్నాము. కనుకనే మనకు ఎవరైనా సరే ఇష్టమైన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని ఎక్కువగా మనతోటే ఉండాలని, మనం వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని ఉంటుంది కదా, బాగా అనిపిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాంటి లవర్స్ అయినా కానీ, లేదంటే హస్బెండ్ వైఫ్ అయినా కానీ, లేదంటే ఫ్రెండ్స్ అయినా కానీ, ఎవరైనా కూడా అంటే ఒక ఫ్రెండ్ మనకు నచ్చారు అనుకోండి, అలా నచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా అతను కానీ ఆమె కానీ అమ్మాయి కానీ నాకు సపోర్ట్గా నా దగ్గరే ఉంటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలా ఉన్న తరువాత మనం ఎప్పుడైతే కనుక వన్ వాళ్ళని చూసుకోకోకుండా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందో వచ్చినప్పుడు ఎప్పుడైతే విడిపోయారు, విడిపోయినప్పుడు ఎవరికి కూడా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరేనండి, ఒకళ్ళని మనం ఎక్కువగా బతిమలాడాల్సిన అవసరం లేదండి. బతిమలాడితే కనుక ఏమవుతుందంటే బతిమలాడి బతిమలాడి ఒక మర్యాద అనేది మనం పోగొట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. అలా అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా మనకు బాబావారు తెలియజేస్తున్నారండి. ఆ కథ ఏంటి అనేది మనం తప్పకుండా విందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లో అండి ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఫ్రెండ్స్. అంటే ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితం అనేది చాలా బాగుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు అనేది రావడం జరిగిందండి. భార్యకు భర్త గమనిస్తూనే ఉందండి, వాళ్ళ ఆయన చేసే పనిలో కొంచెం తేడా వచ్చింది, ఆవిడకి చో దూరం పెడుతున్నాడని అసలు పట్టించుకోవడం లేదని తను గ్రహించగలుగుతుంది. గ్రహించినప్పుడు సరే ఏదో పనుల్లో ఉన్నారులే, ఏదో బిజినెస్ టెన్షన్స్ అయ్యి ఉంటాయి అనుకుంటూ నాతో ఎక్కువగా మాట్లాడడం లేదని చెప్పేసి తను అనుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే తన చెవికి అనేది ఒక మాట వినిపిస్తూ ఉంటుంది. అంటే ఒక ఆవిడ ఈవిడతో చెప్తారండి ఫ్రెండ్స్. అది ఎవరు అంటే ఒక ఆవిడ మీ ఆయనతో నేను చూశాను, ఆవిడ మీ ఆయనతో తిరగడం కనిపించడం నేను చూశాను అని చెప్పి చెప్తుందండి. ఏదైనా కూడా మనం చూడకుండా మనం మనం ఏదైనా మాట్లాడకూడదు కదని చెప్తుంది. మా ఆయన ఈవిడ కూడా అంటదనమాట, విచారించుకోకుండా మనం ఎవరిని ఏది అనకూడదు కదా, అలాగే మా ఆయన అలాంటి వారు కాదు, నేనంటే చాలా ప్రేమ ఎక్కువ ఆయనకి, ఎప్పుడు కూడా బిజినెస్లో ఉండడం చాలా టెన్షన్స్ వల్ల నేను ఎక్కువగా ఆయనతో మాట్లాడడానికి కుదరటం లేదు, అంతేకాని ఆయన ఎలా ఎవరితో కూడా మాట్లాడేవాళ్ళు కాదు, నాకు తెలుసు మా ఆయన గురించి అని చెప్పేసి తను దబాయిస్తుంది ఫ్రెండ్స్. తన ప్రేమ అలాంటిది, నమ్మకం అలాంటిది. అలా నమ్ముతూ ఉన్న రోజుల్లో ఎవరు చెప్పినా కూడా నమ్మలేరండి. కొన్ని రోజులు అవుతుంది, ఆయన తర్వాత తనే స్వయంగా చూడగలుగుతుంది కూడా. ఏం చూస్తుంది అని అంటే ఆ ఊరిలోనే ఒక డాన్స్ చేసే ఒక ఆవిడండి. అంటే ఆ ఊర్లో నాటకాల్లో ఇదివరకు రోజుల్లో నాటకాలు యాక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు కదా, అలా నాటకాల్లో యాక్ట్ చేస్తున్న ఒక అమ్మాయి చాలా చాలా అందమైన అమ్మాయి. ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నాడని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు ఆవిడ వినిపించుకోలేదండి. తనే ఒకసారి అటువైపు వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్గా కూర్చుని మాట్లాడుకోవడం అనేది ఈ భార్య చూసిందన్నమాట. చూసి ఇంటికి వచ్చి అడుగుతుంది, ఏమండి మీరు అక్కడికి వెళ్ళారా, మిమ్మల్ని అలా చూశాను నేను, మా ఆవిడతో మాట్లాడడం ఆవిడ మీరు ఎలా తెలుసు అని అడిగితే, లేదు వెళ్ళాను, కానీ తను భరతనాట్యం అనేది చాలా బాగా చేస్తుంది, అది చూడడానికి నేను అక్కడికి వెళ్ళాను, అందువల్ల నేను అక్కడ నన్ను నేను వెళ్ళడం అనేది జరిగింది అని చెప్పి ఏదో ఒకటి రెండు సార్లు అలా చెప్తారనమాట. అతను చెప్పినప్పుడు భార్య కూడా నమ్ముతుందండి. అవునా సరేలేండి, పెద్దగా ఏమై ఉండదులే అని చెప్పేసి తను ఊరుకుంటుంది. అంటే కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే అలా ప్రేమించిన ఆవిడ అంటే ఇప్పుడు ఎవరైతే ఇష్టపడుతున్నాడో ఆవిడని తీసుకుని ఆవిడ అడుగుతుందండి, ఏమండి ఎన్ని రోజులు ఇలాగే మీరు ఉండాల్సి వస్తుంది అంటే ఆవిడకి ఇంకా మ్యారేజ్ కాలేదండి, తనని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అందువల్ల అలాగే ఇక్కడ ఈ ఊర్లోనే ఉంటే పెళ్లి చేసుకోవడానికి ప్రాబ్లం వస్తాయని తన భార్య గొడవ చేస్తుంది. తనని తన భార్యకి చెప్పకుండానే ఆ ఊరు వదిలి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. ఆ హస్బెండ్ ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఈవిడ ఈవిడికి తెలుస్తుందన్నమాట, ఇలాగ వాళ్ళిద్దరూ కూడా ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, నీకు ద్రోహం చేశారు అని చెప్పేసి తెలిసినప్పుడు ఆమె గుండె అనేది పగిలిపోతుంది. అయ్యో ఏదో మాటల వరకే ఉన్నారులే, ఏదో ఫ్రెండ్షిప్లే అనుకుని అనుకున్నానే కానీ ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆవిడలో ఆవిడ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందండి. నేను అతన్ని వెళ్ళి బతిమలాడాలా, ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ రమ్మని అడగాలా, నేను ఏం చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో నేనున్నాను అని చెప్పినప్పుడు బాబా ఇచ్చిన సందేశం అండి, నువ్వెవరితోనూ వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎవరు ఎవరిని కూడా ఎవరు నువ్వు ఎక్కువగా బతిమలాడాల్సిన అవసరం లేదు అని చెప్పి పదే పదే తనకు ఒక మాటలు అనేవి వినిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజమండి. ఇష్టం లేకుండా తన మీద తన పెట్టుకున్న ప్రేమను కూడా మర్యాద ఇవ్వకుండా అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ కూడా వెళ్ళి మళ్ళీ మనం వెళ్ళి అడిగితే మటుకు వస్తారా, ఛీ ఛీ నేను రాను పో, నేను నీకు నాకు అంతటికి నా ఇష్టం, నేను పెళ్లి చేసుకుంటాను అని అంటారే కానీ మళ్ళీ వస్తాను అని చెప్పి ఎందుకు అంటారు? అలా అనేవాళ్ళు అయితే ఎందుకు వెళ్తారు? అందువల్ల బాబా తను చెప్పిన మాటలు తనకు అర్థమవుతాయండి. నిజంగానే ఎందుకు వెళ్ళాలి నేను అంటే, నేనంటే ఇష్టం లేనప్పుడు తనకి నేను వెళ్ళి అడిగితే మటుకు మళ్ళీ వచ్చినా కూడా నాతో అదే ప్రేమతో ఉంటారని ఏముంది అని చెప్పేసి తను ఇంకా ఇలా డిప్రెషన్లోనే ఉండిపోతుంది ఫ్రెండ్స్. కొన్ని రోజుల తర్వాత తనకి ఒక పుస్తకం అనేది దొరుకుతుందండి. ఆ పుస్తకంలో ఏముంటుంది అని అంటే కనుక తనకి చిన్నప్పటి నుంచి కూడా డాన్స్ అని కానీ పాటలు అంటే పా పాడటం చాలా ఇష్టం. అలాగ తనలో తను చీకట్లో ఒకటే కూర్చుని నేను ఇలా పాటలు ఒక పాటలు అనేది డాన్స్ అనేది నేర్చుకుంటుంది అన్న కొన్ని కొంచెం నేర్చుకుంటూ ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ పాటలు బాగా పాడటం అనేది మంచి ఫేమస్ అయిపోయి డ్యాన్స్ బాగా నేర్చుకోవడం, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం ఇలా చాలా నేర్చేసుకుంటుందన్నమాట. అక్కడ వాళ్ళు హస్బెండ్ వైఫ్ ఎవరైనా తన ఊరు వదిలి తీసుకువెళ్ళిపోయాడు, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి వచ్చేసాయండి. ఇలాగ ఊరు వదిలేసి వచ్చేసాము, ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోయాయి, అక్కడ సరైన ఉద్యోగం అతనికి దొరకలేదు. ఆవిడకి కూడా ముందులాగా నాటకాల్లో తనకు అవకాశం రావటం లేదని మళ్ళీ మనం పాత ఉన్న ఊరికి వెళ్ళిపోదాం అని చెప్పి నిర్ణయించుకుని మళ్ళీ అదే ఊరికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. వచ్చినప్పుడు అలా వస్తూ వస్తూ ఉండగా అక్కడ ఒక ప్రోగ్రాంలో ఇట్లా చాలా ఈరోజు డాన్స్ ప్రోగ్రాం ఉంది అని చెప్పేసి వాళ్ళ ఆవిడ ఫోటో వేసి ఉంటుందండి. చూసేసరికి అతనికి చాలా షాక్ అయిపోతుంది. అయ్యో ఇంట్లో నుంచి బయటకు రాదే ఈవిడ అని, ఫోటో మా ఆవిడ ఫోటో ఏంటి ఇక్కడ ఉంది అని చెప్పేసి ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి చూద్దామని చెప్పి ప్రోగ్రామ్కి వెళ్తారు ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని వేల మంది అండి ఆవిడ డ్యాన్స్ చూడటం కోసం వస్తారనమాట. ఆవిడ అంత పేరు ప్రతిష్ట అనేది సంపాదించుకుంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ భార్యను కలుస్తాడు. భర్త చూడగానే అసలు ఆవిడ కళ్ళల్లో నీళ్లు వస్తాయండి. ఆయన చెప్తారనమాట, అమ్మా నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, నేను నీతోటే మళ్ళీ కూడా జీవితాన్ని సాగించాలి అని చెప్పి ఆయన అనుకుంటున్నాను అని చెప్పి భర్త చెప్తాడు అండి. చెప్పినప్పుడు ఇంకా మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి తన దారి చూసుకుని తను వెళ్ళిపోతుందండి. అంటే అదే నాటకాల్లో వెళ్ళి అక్కడ నాటకాలు సరిగ్గా దొరకక ఇంకా అవస్థ పడుతూ ఉన్న రోజుల్లో ఆవిడ ఇంకా నేను మా ఇంటికి మా ఊరు వెళ్ళిపోతాను అని చెప్పేసి ఈయనతో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతుందండి. ఇతను మటుకు హస్బెండ్ మటుకు ఆవిడ దగ్గరకు వచ్చి నీతోనే ఉంటాను, నా జీవితాన్ని జీవితాంతం నీతోనే ఉంటాను అని అను అనుకు అని చెప్తాడండి. ఇదివరకు బాగా ఉన్నప్పుడు తనను అర్థం చేసుకోలేదని చెప్పి ఇప్పుడు వస్తాడండి. వచ్చినప్పుడు ఆవిడ ఒకే ఒక మాట చెప్తుంది ఫ్రెండ్స్, ఆ భగవంతుడు నాకు ఒక మంచి దారి చూపించాడు, నేను ఎవరిని కూడా ఎదురు చూడడం లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చినా ఇప్పుడు ఇలా అంటున్నారు, నాకు ఫస్ట్లో నేను నన్ను ప్రేమించినప్పుడు ఇదే మాట చెప్పారు, జీవితాంతం నీతోనే ఉంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా అని కూడా అన్నారు. ఇప్పుడు ఇలాగే మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎలా నమ్మమంటారు, ఇప్పుడు కూడా వచ్చేసి నీతోనే ఉంటాను అని అంటున్నారు, మళ్ళీ ఆ తప్పు చేయరని అర్థం నాకు ఏంటి అని చెప్పేసి అడి ఆవిడని అడిగినప్పుడు ఆయనకు సమాధానం లేదండి. అందువల్ల నేను ఇలాగే బతకాలని అనుకుంటున్నాను, నాకు ఆ దేవుడు ఒక దారి చూపించాడు, నాకు డాన్స్ నేర్చుకోవడంలోనూ లేదంటే కనుక ఇంకా పిల్లల్ని డాన్స్ నేర్పించడం, పాఠాలు నేర్పించడంలో ఉన్న సంతోషం అనేది నేను జీవితంలో పొందలేదు. నేను చాలా వరకు కూడా మోసపోయాను. నన్ను ఇంతవరకు కూడా ఏదైతే సరే నా మీద ఏదైనా ప్రేమాభిమానాలు ఇంకా కూడా మీకు మిగిలి ఉంటే కనుక నన్ను నా ఇష్టానికి ఇలాగే నా కాళ్ళ మీద నన్ను నిలబడేటట్టు నలుగురికి ప్రయోజనకరంగా ఉండేలాగా నన్ను ఇలాగే ఉండనివ్వండి అని చెప్పేసి ఆమెకు ఆమె చెప్తుందండి. అలా చెప్పినప్పుడు ఆ భర్త చాలా వరకు కృంగిపోతాడు ఫ్రెండ్స్. తన తప్పు తను తెలుసుకుంటాడు. అయినా సరే ఇలా చేశాడు కదా అనేసి తప్పే కాబట్టి ఆవిడని డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఎంత బాధపడి ఉంటుంది అనేది తనకే తెలుసు. అలాగే అందరితో కూడా అతడు అంది ఇలాగ మన జీవితాల్లో మనం జరుగుతూ ఉంటాయండి. అలా ఒకవేళ పరి ఒకవేళ ఎవరికైనా కనుక జరిగితే కనుక ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక టాలెంట్ అనేది భగవంతుడు ఇస్తూనే ఉంటాడు. ఆ టాలెంట్ ఏంటో వెతుక్కుని మనం బయటకు తీసుకురావాలి. మన కాళ్ళ మీద మనం బతికి ఉండాలే కానీ చావడానికి సిద్ధపడకూడదు అని చెప్పి మనకు ధైర్యం చెప్పడం కోసమే సాయినాథుడు మనకు ఈ కథను తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకు బాబావారు ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు ఇస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మనకు బాబావారి ఆశీస్సులు మనకు ఉన్నంతకాలం, సాయినాథుడు మనతో ఉన్నందుకు ఎప్పుడు కూడా మనకు బాబావారి అండ ఉన్నందుకు మనకెందుకండి భయం? మరి నీకు నేను ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని ప్రతిసారి బాబావారు మనకు చెప్తూ ఉన్నప్పుడు మనం దేనికి కూడా భయపడవలసిన అవసరమే లేదు, ధైర్యంగా ముందుకు వెళ్ళడమే. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.